హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను కొంతకాలంగా ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నా. నేను ఈరోజు మళ్ళీ ఒక పెయింటింగ్తో మీ ముందుకు వస్తున్నాను. పెయింటింగ్ టైటిల్ వచ్చి industrial workers. Size twenty two inches to fifteen inches, medium poster colours. ఈ పెయింటింగ్ పరిశ్రమలలో పనిచేసే వారి గురించి వేసినది. కుటీర పరిశ్రమల నుంచి భారీ పరిశ్రమల వరకు కొన్ని వేల పరిశ్రమలలో లక్షల మంది కార్మికులు పనిచేస్తున్నారు. పగలనక రాత్రనక పారిశ్రామిక కార్మికులు ఎంతో శ్రమిస్తేనే మనకి గుండు సూది నుంచి విమానాలు, భారీ వాహనాల వరకు లభిస్తున్నాయి. వస్తువు చిన్నదైనా పెద్దదైనా దాని తయారీలో పనిచేసే కార్మికుడు ఎంతో దీక్షగా శ్రద్ధతో పనిచేస్తేనే నాణ్యమైన వస్తువు తయారవుతుంది. కార్మికులలో చిన్న పనిముట్లతో ఒకచోట కూర్చొని పనిచేసేవారు కొందరైతే, భారీ పనిముట్లు భారీ యంత్రాలతో పనిచేసేవారు ఇంకొందరు. కంప్యూటర్ ముందు కూర్చుని దాని ద్వారా పెద్ద పెద్ద యంత్రాలను నియంత్రిస్తూ పనిచేసేవారు కొందరైతే, భారీ యంత్రాలను వాహనాలను నడుపుతూ పనిచేసేవారు మరికొందరు. ఇలా ఎన్నో రకాలుగా పనిచేస్తున్నారు కార్మికులు. తను బిగించేది ఒక చిన్న స్క్రూ లేదా నట్టే కదా అనుకుని ఒక కార్మికుడు కొంచెం నిర్లక్ష్యం చేస్తే ఒక భారీ యంత్రం పనిచేయక మొరాయించవచ్చు, ఒక భారీ వాహనం కదలకపోవచ్చు. అందుకే చేసేది చాలా చిన్న పనే అయినా శ్రద్ధగా చెయ్యాలి. ఒక విమానము లేదా రైల్ ఇంజిన్ లాంటి భారీ వాహనము తన చేతుల మీదుగానే తయారవుతోంది. ఈ తయారీలో నేను భాగస్వామినే అని భావించి ఎంతో శ్రద్ధతో దీక్షతో పనిచేసే ఈ కార్మికుల వల్లనే మనం ఎంతో నాణ్యమైన వస్తువులను పొందగలుగుతున్నాం, జీవితాన్ని ఆనందించగలుగుతున్నాం. మనం రోజూ వాడే పెన్నైనా నింగికెగిసే రాకెట్ అయినా వేల కార్మికుల సమిష్టి కృషి వల్లనే సాధ్యం. అందుకని అతి చిన్న కార్మికుడి నుంచి ఎంతో స్కిల్తో పనిచేసే ముఖ్యమైన కార్మికుడి వరకు కార్మికులందరూ గొప్పవారు, సమాజానికి కావలసిన వారు, గౌరవింపదగిన వారు. అందుకే కార్మిక సోదరులందరికీ ఈ చిత్రం అంకితం. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఈ పెయింటింగ్లో డీటెయిల్గా ఉన్నాయండి. మీరు పెయింటింగ్ని గమనించండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి, మే ఫస్ట్ వస్తుంది కదా, ఏంటండి దాని స్పెషల్? మీ కామెంట్లో తెలియచేయండి.